హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ప్రతిరోజు మనం ఒక్కొక్క మొక్క గురించి మాట్లాడుకుంటూ హ్యాపీ హ్యాపీగా హార్వెస్ట్లు చేసుకుంటూ మొక్కల టిప్స్ చెప్పుకుంటూ మొక్కల పెరుగుదలని ఎలా మనం టెర్రస్ మీద ఇవన్నీ ఆర్గానిక్ ఫుడ్ తయారు చేసుకోవాలో మంచిగా మనం రోజు ముచ్చట్లు చెప్పుకుంటున్నాం కదా. అందులో భాగంగా ఈ రోజు అయితే మాత్రం చక్కగా శంఖపూల గురించి అండి. శంఖపూల మొక్కలు అయితే అసలు కలర్స్ అయితే ఎన్ని ఉన్నాయో తెలియదు. అపరాజిత అని కూడా అంటారు. మన వాడిక భాష శంఖం మోడల్లో ఉంటుంది కదండి, అందుకే దాన్ని శంఖం పూలు అంటారనమాట. దీనిలోనైతే అత్యధిక శ్రేష్టమైనది, అన్నిటిలోకి అన్ని శ్రేష్టమైనవే, కానీ ఈ బ్లూ కలర్లో ఉన్న శంఖం అయితే మాత్రం ఇంకా శ్రేష్టమైందండి. ఎందుకంటే దీనిలో మెడిసిన్ వాల్యూస్ చాలా ఉన్నాయనేసి చాలా అసలు మీరు ఒకసారి చూడండి, ఇది శంఖం మోడల్లో ఉంటుంది కదా, అందుకే దీన్ని శంఖ పూలు అన్నారనమాట. అసలు దీని శాస్త్రీయ నామం అయితే అపరాజిత. అసలు ఈ బ్లూ కలరు శంఖం అయితేనండి అసలు the decoction, అదే డికాషన్ అంటాము, టీ అంటారో లేకపోతే గ్రీన్ టీ అంటారో లేకపోతే బ్లూ టీ అంటారు, కషాయం అంటారు, ఇలా రకరకాలుగా ఏది చెప్పుకున్నా కూడా దీని మెడిసినల్ వాల్యూస్ అయితే చాలా ఉన్నాయండి. లేడీస్కి ఏంటి, మొత్తం ఫ్యామిలీకి ఏంటి, మనకి సైట్కి ఏంటి, లేడీస్ ప్రాబ్లమ్స్కి ఏంటి, అసలు దీని గురించి మతిమరుపు అయితే అసలు ఎగ్జాక్ట్గా పనిచేస్తుందట మతిమరుపు కోసం అయితే ఈ శంఖ పూలు. అది మనం ఏంటంటే పెంచుతున్నాం, ఇది ఈశ్వరునికి ఇష్టము అనేసి మనం చక్కగా పట్టుకెళ్తే పూజలు చేసుకుంటున్నాం. అయితే ఒక ఇష్టము భగవంతుడికి అని మన పెద్దలు మనకు చెప్పారు అంటే దాని వెనకాల చాలా ఆంతర్యం ఉంటుందండి. ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంటుంది అనమాట. ఒక మారేడు పత్రి ఇష్టము, ఒక శంఖ పూలు ఇష్టము అని దేవుడికి అంటే దేవునికి ఇష్టమని మనం ఇచ్చేటంతటోళ్ళం కాదు. కానీ అది మనకి దేవుని ఇష్టము దేవుడికి పెట్టేసరికి మనలో ఒక రకమైన ఆనందం, ఆహా మనం చెయ్యాలని తపన వచ్చేస్తుంది. అందుకోసం మన పెద్దవాళ్ళు అయితే మనకి ఈ విధంగా అలవాటు చేశారు. అయితే శంఖ పూలు మొక్క చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. మంచి తీగ చూసారు కదా, ఎంత ఎలా అల్లేసింది చూడండి ఒకసారి, ఎలా అల్లేసింది మొత్తం. ఇందులో రెండు రకాల శంఖ పూలు ఉన్నాయండి. లైట్ బ్లూ ఉంది, ఇదేం డార్క్ ముద్ద, రెండు రెండు, తర్వాత ఇంకొక రకం బ్లూ ఇలా ఉన్నాయండి. ఉంటే చక్కగాను ఇదంతా కూడా పెట్టి నేను ఒక 6 మంత్స్ పైన అయిపోతుంది అలా అల్లుకుంది. మాకు ఎప్పుడు నేను గార్డెన్ పెట్టిన స్టార్టింగ్ నుంచి కూడా నాకు శంఖ పూలు పెంచడం అనేది చాలా ఇష్టము, సరదా కూడాను. ఇష్టంగా సరదాగా పెంచిన తర్వాత, ఎందుకంటే రోజు పూలు చక్కగా అందంగా ఉంటుంది గార్డెన్లో పెంచుకున్నాను. తర్వాత చూస్తేనంటే అద్భుతాలు తెలిసే నాకు నేచర్ డాక్టర్స్ వీడియోల్లోని, యూట్యూబ్లోని, గూగుల్లోని ఈ బ్లూ శంఖం గురించి అయితే దీని ఆహారంగా అదే ఒక డ్రింక్గా తీసుకోవడం చాలా మంచిదని అనేసి. అయితే డ్రింక్గా ఎలా తీసుకోవాలి అంటారా? దీని చక్కగా ఒక 4 పూలు, ఒక మనిషికి 4-5 పూలు సరిపోతాయండి. వేడివేడి తలతల మరి నీళ్ళల్లోని స్టవ్ కట్టేసి మరిగిన తర్వాత ఇవి వేసేసి మూత పెట్టేయండి. అలా మగ్గిపోయి కలర్ అంతా కూడా అందులో దిగిపోతుంది అనమాట. ఈ కలర్ అంతా కూడా చూసారు, ఇది ఎంత బ్లూ కలర్లో చూసారా ఇది.
ఈ కలర్ అంతా కూడా దిగిపోతుంది, న్యాచురల్ కలర్ అండి. ఇదే కలర్ మనం ఇది ఇంకేదైనా ఫుడ్లో తీసుకోవాలంటే కెమికల్ యాడ్ అయిపోద్ది అనమాట మనకి. న్యాచురల్ కలరు, దీని హెల్త్ బెనిఫిట్స్ అమోఘంగా ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పే కన్నా మీరు ఒకసారి సెర్చ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. అందుకు మీరైతే మాత్రం ఈ శంఖ పూల మొక్కలు మాత్రం పెంచాలి. ఇందులో ఎన్ని కలర్స్ ఉంటే అన్ని పెంచడానికి అయితే నేను సిద్ధంగా ఉన్నాను. నాకైతే ఒక 4 దొరికాయి. అది ప్రస్తుతానికి పూలు చూపించడానికి లేదు. ఇది 2-3 కలర్స్ కలిపి ఉన్న పందిరండి. ఇది నాకు సిమెంట్ మడిలో పెట్టాను నేను. ఇదిగోండి మా సిమెంట్ మడి, మా సిమెంట్ మడిలో పెట్టాను. ఈ పసుపు అయితే ఎక్కడికక్కడ పుట్టేస్తూనే ఉంటుంది. ఇదిగోండి ఇది మొత్తం ఇలా అల్లేసింది అనమాట. ఇలా అల్లేసింది చూసారా? ఎంత లావు అయిందంటే దీనికి ఏజ్ ఎక్కువ ఉన్నట్టే లెక్క. 1 సంవత్సరం 6 నెలల మధ్యలో ఉన్న దానికి ఇంత వయసు ఉంటుంది. ఇదిగోండి మొత్తం బ్లూ శంఖ పూలు ఎలా ఉన్నాయో. ఇవన్నీ కూడా మేము ఎప్పటికప్పుడు చక్కగా కోసి చక్క. ఇదిగోండి ఇది ఒక కలర్ అన్నాను కదా, ఇదిగోండి ఇక్కడ ఉంది. పూజలకి వాడతాను, కషాయాలకు కూడా వాడతాను. ఇది ఒక కలర్ అండి. ఇంకోటి కూడా ఉంది చూపిస్తాను. ఒక చిన్న డబ్బాలో పెట్టినా కూడా ఇది మంచిగా పెరిగిపోద్దండి. చిన్న డబ్బాల్లోని ఇది ఇలాంటి డబ్బాల్లోని పెట్టేసినా కూడా మంచిగా పెరిగిపోద్ది అనమాట. అయితే ఈ శంఖ పువ్వుల్ని మేమైతే దేవుడు కొన్నే వస్తున్నాయండి, దేవునికి ఇష్టం కదా, దేవుడి మూల పువ్వులు ఉండాలి కదా, పువ్వులు పెట్టి పూజ చేసుకుంటాం కదా, దేవుడు పెట్టేస్తున్నానండి అంటారు మన ఫ్రెండ్స్ అందరు కూడాను. ఓకే మంచిదే, పెట్టండి, దేవుడికి పెట్టండి. కానీ మనం ఎప్పుడు పెడతామండి దేవుడికి? చక్కగా ఉదయాన్నే పూలు చక్కగా ఫ్రెష్గా కోసుకెళ్ళి దేవుడిని పూజ చేసి దేవుడి మూల పెడతాం. ఈవినింగ్ తీయండి. ఈవినింగ్ మనం ఎలాగో దేవుడి మూల పెట్టిన ప్రసాదాలన్నీ కూడా మనం నైవేద్యాలన్నీ కూడా ప్రసాదంగా స్వీకరిస్తాం కదా. ఈ పుష్పాలను కూడా మీరు ప్రసాదంగానే స్వీకరించండి. మీకు పువ్వులు తక్కువ ఉన్నాయి, మాకు పూజకి కషాయాన్ని కలిపి సరిపోవండి, ఓన్లీ పూజగా మేము వాడతాం అనుకున్న వాళ్ళు పూజించండి. దేవుడికి మీ నచ్చిన దేవుడిని మీకు నచ్చిన రీతిలో పూజించేసి ఉదయం సాయంత్రం చక్కగా తీసి ప్రసాదంగా భావించి కషాయం చేసుకుని తాగండి, చాలా మంచిది. అంతే తప్ప వీటిని అస్సలు వేస్ట్ చేయొద్దండి. చాలా అపురూపమైన సంపద మనకి ఇదంతా కూడాను. మరి ఈ శంఖం పూల గురించి నేను ఇంకా అసలు చెప్పలేకపోతున్నాను అనమాట. ఇంకా అసలు ఎలా చెప్పాలి అంటే దాని లాభాలు చాలా అనమాట. అందుకు మీరు ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి. గూగుల్లో సెర్చ్ చేసేసి ఆ శంఖ పూలు తాగమంటున్నారు, ఏంటి పూలు మరిగించుకొని తాగేయడం ఏంటి అనేసి అంటే చక్కగా తాగాలండి. ఇది మాత్రం మేము అప్పుడప్పుడు చక్కగా సరదాగా ఎవరైనా వచ్చినా కూడా దీన్ని మరిగించిస్తాము. మీకు ఇంకా మరిగించింది వేడివేడిది, కొంతమంది వేడివేడిగా తాగడం ఇష్టం, చక్కగా కప్పులో పోసుకొని వేడివేడి సిప్ చేసుకుని తాగండి. ఇంకా మీకు తాగడానికి కొంచెం అలవాటు చేసుకోవాలి, ఇబ్బందిగా ఉంది ఈ టేస్ట్ అనుకుంటే. టేస్ట్ అయితే ఏం ఇబ్బందిగా ఉండదండి, మామూలు యావరేజ్గా ఉంటుంది. కషాయంలో చేదుగానో మరీ తీయగానో ఉండదు. మీకు ఇంకా రుచి కావాలనుకుంటే అందులో కొంచెం తేనె వేస్తారు, నిమ్మకాయ వేస్తారు. నిమ్మకాయ వేస్తేనండి ఆ టీలోని కలర్ మారిపోద్దండి, పింక్ కలర్కి వచ్చేస్తుంది అనమాట. ఈ వైలెట్ కలర్ అలా పోయి ఇదిగోండి ఈ పింక్కి వచ్చేస్తుంది, ఈ పింక్ కలర్కి వచ్చేస్తుంది అనమాట. ఒక మ్యాజిక్ లాగా అవుతుంది. ఒక గాజు గ్లాస్లో ఈ కషాయం పోయండి, పైనుంచి ఇలా నిమ్మకాయ పిండి ఇలా కలపండి, అలా కలర్ మారిపోద్ది, భలే ఉంటుంది. అలా కూడా తాగొచ్చు మీకు, లేదంటే డైరెక్ట్గా కూడా తాగొచ్చు. అలాగే దీంతో ఈ రోజు పెద్ద బిజినెస్లే అయిపోతున్నాయండి.
వివిధ ఆన్లైన్లోనైతే దీని విశిష్టత అందరూ తెలుసుకున్నారు. ఇప్పుడు తెలుసుకొని పాపం పెంచడానికి అవకాశం మనకంటే మిద్దె తోటలు ఉన్నాయి, ఎలా వల్ల ఏదో మూల ఒక విత్తనం పెట్టి పెంచుకుంటున్నాము. మిద్దె తోట లేని వాళ్ళు, అసలు మొక్కలు పెంచడానికి అవకాశం లేని వాళ్ళు ఏం చేస్తారు, ఆన్లైన్లో తెప్పించుకుంటున్నారు. ఆన్లైన్లో ఏం తెప్పించుకుంటున్నారండి, ఇలా పచ్చి పూలు పంపించలేరు కదా, పాడైపోతుంది కదా. మా గురించి మనకి ఎక్కడెక్కడికో ఆర్డర్లు పెట్టుకుంటాం, చేరేసరికి పాడైపోతాయి కదా. అందుకు ఇవి డ్రై చేసేసి పంపిస్తున్నారు. ఆ ఎండిపోయిన పువ్వులు మళ్ళీ మరిగించుకొని కషాయం కింద కొంతమంది మెడిసిన్ కింద వాడుతున్నారు. మనకైతే ఆ బాధ లేదు కదా, మన గార్డెన్లో ఎక్కడ ఏ మూల విత్తనం పెట్టినా కూడా ఆ చక్కగా మనకు పనికొస్తుంది. కానీ ఎండిపోయిన పూల పచ్చి పూలల్లో ఉన్నంత ఫ్రెష్నెస్, హెల్త్ బెనిఫిట్స్ మామూలు దాంట్లోనైతే ఉండవు. కానీ మరి తప్పనిసరి పరిస్థితి దీని హెల్త్ బెనిఫిట్స్ తెలిసి డ్రై ఫ్లవర్స్ ఆన్లైన్లో తెప్పించుకొని తాగుతున్నారు. మనమైతే చక్కగా ఇలా ఈ పువ్వులు మనం వాడుకోవచ్చు. వీటినే కాకుండా మనం ఆకులు కూడా, శంఖం ఆకులు కూడానండి, ఆకులంట, వేర్లంట, కొమ్మలంట, ప్రతిదీ కూడా మెడిసిన్గానే దాన్ని కషాయం చేసుకుని వాడుకుంటారనమాట. మనకంటే చక్కగా పూలు వస్తున్నాయి కాబట్టి పువ్వులు వాడుకుందాం. పువ్వులు లేనప్పుడు ఇంకా మనకు అవసరం అనుకుంటే ఆకులు కూడా కషాయం చేసుకుని తాగొచ్చు. Green tea, green tea, green tea అనేసి మన ఆన్లైన్లో బోల్డ్ ఖరీదు పెట్టి బ్రాండెడ్ కంపెనీలు తెచ్చుకుంటున్నాం. కానీ మన గార్డెన్లోనే పెద్ద గ్రీన్ టీ తోట అండి ఇది. మన లెమన్ గ్రాస్, మన ఆల్ స్పైసెస్, మన ఇలాచీ ఆకులు, తర్వాత మన అల్లం ఆకులు, మన పసుపు ఆకులు, తమలపాకులు, అలాగే ఈ శంఖపూల ఆకులు, ఇవన్నీ కూడా మనకి గ్రీన్ టీ లాగా చేసుకొని 2-3 రకాల కాంబినేషన్స్ అయినా చేసుకోండి, లేదా సింగిల్ సింగిల్గా అయినా సరే రోజుకో వెరైటీ లాగైనా కొంచెం తాగండి, లైఫ్ని ఎంజాయ్ చేద్దాం. అయితే ఈ విధంగా మనకి ఇక్కడ శంఖపూలు అయితే ఇక్కడ 2-3 రకాలు కలుపుంది అన్నాను కదా. ఇంకోటి ముద్ద శంఖ ఉంది, చూద్దాం పదండి. వెళ్ళే ముందు ఇదిగోండి విత్తనాలు అయితే సేకరిస్తున్నాను నేను. ఎన్ని విత్తనాలు వచ్చాయి చూసారు. ఇవన్నీ మన ఫ్రెండ్స్కి ఇవ్వడానికి మొన్న నా గార్డెన్ మీట్లో అయితే చాలా పంచానండి విత్తనాలు. ఇవన్నీ రకాలు కలిపి అనమాట. ఇదిగోండి దీని సీడ్ ఇలా ఉంటుంది. ఇంకా నాకు తెలిసిన విషయం నిజాలు ఏంటంటే, ఇంకా అది మీరు నమ్ముతారో లేదో కానీ ఇవి పచ్చి కాయలు. ఇక్కడ చూసారా పచ్చిగా ఉన్నాయి కాయలు, పచ్చిగా. ఇది సీడ్ అనుకుంటున్నాం మనం, కానీ కొన్ని ప్రాంతాలు దీన్ని చిక్కుడుకాయలాగా కూరకు వాడతారటండి. ఇదిగోండి ఇలాగ ఈ పచ్చిగా ఉన్నప్పుడు వీటిని కూరగా అంటే ఈ ముదిని ఈ ఒలిచేసి గింజల్ని మనం చిక్కుడు గింజలు వండుకుంటాం కదా, బఠానీ కూర చేస్తాం కదా, ఆ విధంగా కూడా వండుకుంటారని కొన్ని వీడియోలు అయితే చూశాను నేను. అప్పుడు అనిపించింది ఇంత హెల్త్ బెనిఫిట్స్ ఇంత ఈజీగా మన గార్డెన్లో ప్రతిదీ మనం ఇంత బాగా వాడుకోవచ్చా అని అనేసి. చక్కగా మీరు ఏంటంటే కనీసం పువ్వులు కషాయమైనా తాగుదాం, దేవుడికి ఇష్టమైన దేవుడికి పెడదాం, శాంతి ప్రసాదం కదండి, తీసుకుందాం. అలాగే ఇంకో మొక్క చూద్దాం పదండి, బకెట్లోనే పెట్టాను. అలా చెప్పాను కదండి ఇంకొక శంఖపూల మొక్క అని, ఇదేనండి. 20 లీటర్ల బకెట్లో పెట్టాను. మంచి పింక్ కలరు, మంచి పింక్ ముద్ద అనమాట, చాలా బాగుంది. ఇది నేను మహి సౌజీ వాళ్ళ గార్డెన్కి వెళ్ళినప్పుడు అక్కడైతే విత్తనం తీసుకొచ్చానండి. చాలా మందికి పంచాను, ఎక్కువ ఇచ్చారు నాకు. చూసారా ఎంత బాగుందో కదండి. అబ్బబ్బబ్బా అసలు ఒక్కొక్కటి దీనిలో చాలా కలర్స్ ఉన్నాయండి. అసలు నేను చూపించి మీకు రెండే, ఒకటేదో ఒక పక్క చూపించాను, మూడోది దగ్గర 7-8 కలర్స్ అయితే నేను చూశాను కదా. మన గార్డెన్లో మాత్రం 3 కలర్సే ఉన్నాయి. ఇదిగోండి పింక్ ముద్ద, పింక్ కాదు పర్పుల్ కాదు, మధ్యలో ఉంది ఇది. ఇదిగోండి ఇంకా డార్క్ కూడా వచ్చింది, కొంచెం లైట్ అయిందనమాట. ఇది మనకి డార్క్ కలరు కూడా కొంచెం మనం ఇచ్చే ఎరువులు పట్టి కూడా ఉంటుందండి. కలర్ రావాలి అంటే మాత్రం మనం ఇచ్చే ఎరువులు పట్టి కూడా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. ఇలాంటి మొక్కలు పెంచడమే కాదండి, వాటి కషాయం తీసుకోవడమే కాకుండా అసలు వీటిని పెంచి అటు పక్క నుంచి తిరుగుతూ వాటికి సర్వీస్ చేస్తూ మనం సేవ చేస్తూ వీటికి తాకడము, వీటి చుట్టూ తిరగడము, వీటిలో పనిచేయడం కూడా చాలా చాలా ఆరోగ్యానికి ఇది ఒక ఆరా, మన ఆరా తీసుకున్నట్టు ఈ మొక్కలు ఒక ఆరా రిలీజ్ చేస్తారు మెడిసిన్ ప్లాంట్స్ అన్నీ కూడాను. అద్భుతం అండి అసలు అవన్నీ కూడా. చాలా ఆనందం అనిపిస్తుంది ఉంటుంది వీటి గురించి చెప్తుంటే, మాట్లాడుతుంటే. అంటే ఇవి ఇచ్చే మనకి హెల్త్ బెనిఫిట్స్ అలాంటిది. ఇప్పుడు ఏంటంటే ప్రతిదీ మనం కొనుక్కుంటాం, కానీ ఇలాంటివి కొనుక్కోలేము. ఇలాంటి ఆరా రిలీజ్ చేయడం అనేది ఆ చెట్లకే అది దక్కుతుంది, మనమైతే కొనుక్కోలేము. కాబట్టి మీ దగ్గర ఎంత ప్లేస్ ఉంటే అంత మీరు మొక్కలు పెంచండి, రోజు ఈ ఆనందాన్ని అయితే అనుభవించండి. నేను రోజు అసలు మొక్కలు ఈ విధంగా హగ్ చేసుకుంటే ఉంటుందండి, చాలా రిలాక్స్డ్గా ఉంటుంది అనమాట. అసలు బరువు అంతా దిగిపోయినట్టుగా అనిపిస్తుంది. కాబట్టి మొక్కలతో మన అనుబంధం, ప్రకృతికి మనం కనెక్ట్ అవ్వడం, ప్రకృతి అమ్మ అన్నారు అందుకే అమ్మకి మనం కనెక్ట్ అవ్వడం అనమాట. ఓకే, అమ్మ దగ్గర ఉంటే సేఫ్గా ఉంటాం కదా, ప్రేమగా చూసుకుంటుంది కదా అమ్మ, అలా అనమాట. ఇదండి, ఇదొక కలర్ మా దగ్గర ఉంది. ఓకే అండి, ఈరోజు వీడియో అయితే ఇక్కడితో అయిపోలేదు, మంచి హార్వెస్ట్ కూడా ఉంది, పదండి వెళ్దాం. హార్వెస్ట్కి వెళ్ళే ముందు ఈ అపరాజిత పింక్ కలర్ ముద్ద శంఖం చూద్దామండి. ఎన్నిసార్లు చూసినా తనివి తీరదు. అంటే కొంచెం ఎండ ఎక్కువగా ఉండడం వల్ల కలర్ మీకు కరెక్ట్గా చూపించలేకపోతున్నాను. ఈవినింగ్ మరొకసారి తీస్తాను అనమాట వీడియో. ఎంత బాగుంది చూడండి, బేబీ పింక్లోని చక్కగా 20 లీటర్ల బకెట్లు ఇక్కడైతే మాత్రం మంచిగా పెంచుతున్నాను. ఎందుకనుకుంటున్నారు, ఇదంతా కూడా ఒక పర్ణశాలలాగా అల్లుకోవాలి అనేసి ఆ పందిరి మీదకి అల్లిద్దామని నేను ఉంచుతున్నది అక్కడే ఉండిపోతుంది. అయితే ఇంకా హార్వెస్ట్ అన్నాను కదా, ఇంకా వంకాయలండి ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం. ఏంటి ఎక్కువసార్లు వంకాయలు చూపిస్తున్నారా అనుకోవద్దు, ఎక్కువసార్లు వంకాయలు వస్తున్నాయి కాబట్టి చూపిస్తున్నాం. మిగతా ఆకుకూరలు ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా హార్వెస్ట్ చేసేస్తూనే ఉన్నాం కదా. వంకాయలు మాత్రం మాకు ఇబ్బంది లేకుండా చక్కగా వస్తున్నాయి. ఎన్ని వంకాయలు వచ్చినా మనకి ఒక్కొక్క రెసిపీ ఒక్కొక్కసారి డిఫరెంట్గా చేసుకుంటాం కాబట్టి అసలు ఏమి ఇబ్బంది లేదండి. అసలు ఎక్కువ మంది అడిగేది ఏంటంటే, వంకాయలు మీరు ఎన్నిసార్లు హార్వెస్ట్ చూపిస్తున్నారు, మాకు ఎక్కడికక్కడ పుచ్చిపోతున్నాయండి, మొక్కలు తెగుళ్ళు వచ్చేస్తున్నాయండి అంటుంటారు అని పెడుతుంటారు. ఎక్కువసార్లు పెద్ద పెద్ద వంకాయలు హార్వెస్ట్ చేస్తున్నారని. అది సీడ్ని బట్టి కూడా వంగ మొక్క గురించి అయితే ప్రత్యేకంగా ఒక వీడియో చేశానండి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చూసేయండి. లేదు అంటే ఇప్పుడు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. వంగ మొక్క సీడ్ని బట్టి కూడా అది క్రాప్ ఉంటుంది, సీడ్ని బట్టి కూడా తెగుళ్ళు ఉంటాయి. మంచి బలమైన సీడ్, ఆర్గానిక్ సీడ్ అయితే మనం ఆర్గానిక్గా ఇచ్చే మన ఎరువులకి అది చక్కగా మంచిగా మనకి కాపు వస్తుంది, మొక్కకి తెగులు రాకుండా. మొక్క తెగులు వచ్చిందంటే కాపు సరిగా రాదు కదా, అందుకనమాట. కాబట్టి డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ఒకసారి మీరు వంగ మొక్కల కేరింగ్ గురించి అయితే చూడండి. దాని గురించి తెలిసినప్పుడు మనకి ఎక్కువగా ఇబ్బంది అనిపిస్తుంది అన్నమాట, మొక్కల గురించి కొంచెం మనం ఎక్కువ తెలుసుకోవడం వలన.
అలాగా ఇప్పటికైతే మాత్రం ఈ ఒక చెట్టుకు 4 కాయలు వచ్చి నాకు వారానికి ఒక కేజీ కాయలు తప్పనిసరిగా వస్తాయండి. ఇంకా ఈ ట్రెండ్ ఇక్కడ చూసారు, ఇంకో మొక్క మర్చిపోయాం మనం. ఇక్కడ చారల వంగ ఉందనమాట, గ్రీన్ వంగ. ఇది టమాటోస్ కూర చాలా బాగుంటుంది. ఇదిగోండి చాలా బలంగా గట్టిగా ఉంటాయండి ఇవి కాయలు మాత్రం. కానీ వండితే స్మూత్గా అయిపోద్దండి. ఇలా హీట్ తగిలేసరికి చక్కగా మెత్తగా అయిపోద్ది అనమాట కూర చాలా చక్కగాను. ఈ విధంగా మనం ఏంటంటే గార్డెన్ అంతా తిరిగేస్తాం కదా, ఏం కావాలన్నా కూడా బుట్ట పట్టుకొని రౌండ్ రౌండ్గా తిరుగుతూ ఉంటాను నేనైతే. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఒకే ఒకటి సింగిల్గా సింహంలాగా వచ్చింది అంటారే, ఈ చెట్టుకి ఒక్కటే ఒక కాయ, కానీ పెద్దది, ఒక పావు కేజీ ఉంటుందన్నమాట. అంత పెద్దది వచ్చింది. ఏం ఆనందం అండి బాబు ఇవి చూస్తుంటే మాత్రం. భలే షైనీగా స్మూత్గా భలేగా ఉంటాయి అన్నమాట. అందుకు నాకు హార్వెస్ట్ అనగానే ఎక్కడ లేని కష్టమంతా కూడా మర్చిపోయేది, ఆనందాన్ని ఆరోగ్యాన్ని మనకిచ్చేది హార్వెస్ట్లే కదా. కాబట్టి ఇప్పుడు ఇదిగోండి ఆకులు ఎప్పటికప్పుడు ఇలా ముదురు ఆకులు మాత్రం అస్సలు ఉంచకూడదు. దీనికి ఉంచామా మొక్క బలం ఆ ముదురు ఆకులు లాగేసుకుంటాయి అన్నమాట. వంకాయలు కొంతమంది అంటారు, అమ్మ అసలు ముదిరిపోయాను ఎలా తెలుస్తుందమ్మా, పెరుగుతాయని ఉంచుతుంటే ముదిరిపోతున్నాయి అంటే కలర్ షైనింగ్ తగ్గిపోద్ది, షైనింగ్ తగ్గిపోయి డల్ అవుతుంటుంది, అప్పుడు ఇంక ముదురుతుంది అని అర్థం అనమాట. అది మీరు కాయ సైజుని బట్టి కాకుండా కలర్ని బట్టి కూడా మీరు చక్కగా దాన్ని ఐడెంటిఫై చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ గుడ్డు వంకాయలు, ఎగ్ బ్రింజాలు, తెల్ల వంకాయ ఇవన్నీను చూడు మళ్ళీ ముద్దు ముద్దుగా నిజంగా గుడ్డులాగా ఉంటుందండి కలర్ సైజు అంతా కూడాను. ఇది కూడా చాలా నుంచి ఉందండి ఈ మొక్క అయితే మాత్రం. సరదాగా ఎప్పటికప్పుడు ఇలా చిగుర్లు కట్ చేస్తూ పెద్ద ఆకులను కట్ చేస్తూ ఉంటే చిన్న పూత వస్తూ ఈ విధంగా మన కనువిందు చేస్తుంది. ఇది ఎగ్ బ్రింజాలు. ఎగ్ బ్రింజాలు కూడా ఇప్పుడు మనం కట్ చేద్దాం. కరివేపాకు మొక్క పక్కన ఉంది. ఇది కూడా ఎక్కువగా ముదిరిపోతూ ఉంటుందండి, ఎక్కువగా సైజు పెరగడం లేదు, చిన్న కాయలే ముదిరిపోతున్నాయి. అందుకని చిన్న చిన్నవి కోసేస్తున్నాను, ఇంకా ఎక్కువ ఉన్నా కూడా ముదిరిపోతున్నాయి. చెట్టు నుండి ఎందుకు అలా అవుతుందంటే ఒకేసారి పోతంత వచ్చేయడం వల్ల బలం సరిపోదు కదండి. కొద్ది కొద్దిగా వస్తూ పెద్దవి చిన్నవి కలిపి ఉంటే మాత్రం చెట్టుకు బలం సరిపోతుంది. ఇలా ఒకే సైజు ఒకేసారి వచ్చేసాయి అనుకోండి బలం సరిపోదు మొక్కకి. అందుకు కొంచెం ఇలా చిన్నవే కోసేయాల్సి వస్తుంది. చూస్తున్నారా చేతిలో అవి కోడిగుడ్లాగా ఉన్నాయి, వంకాయలాగా ఉన్నాయి. మీరే చెప్పండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి. కోడిగుడ్లాగా ఉన్నాయి కదా నిజంగా, అందుకే దాన్ని గుడ్డు వంకాయ అన్నారో ఏమో మరి. సరదా సరదా వంకాయల్లో గొప్ప చాలా సరదా అనిపించేది గుడ్డు వంకాయలు అనమాట. అంత ప్యూర్ వైట్ ఎప్పుడు నేను మార్కెట్లో కానీ ఎక్కడ కానీ చూడలేదు. మన గార్డెనర్స్ దగ్గర మన గార్డెన్లోనే చూస్తూ ఉంటాము. ఇది ఒకటి పాత మొక్క, దీనికి కూడా అక్కడక్కడ ఇలా కాస్తూనే ఉంటాయి. పాత మొక్కలు కూడా మన తీబుద్ధి కాదనమాట, ఏదో కొంతైనా కాపు వస్తుంది కదా అందుకు. ఈ విధంగా ఈరోజు వంకాయలు అయితే కేజీకి ఎక్కువగానే మనం కోసుకున్నాం కదా, అన్ని రకాలు కలిపి దగ్గర 4 రకాల వంకాయలు, ఎగ్ బ్రింజాలు, లాంగు, రౌండ్, plain, round గీతల్లో కూడాను గ్రీన్. అలాగా ఈ విధంగా ఇంక మొత్తం ఒక రౌండ్ కొట్టేస్తాను గార్డెన్లోనే, హాయిగా అనిపిస్తుంది అనమాట, కష్టం అనిపించదు. అందుకనే ఫస్ట్ ఎప్పుడు మా చేయాల్సిన పని అంతా చేసేసిన తర్వాతే వీడియో తీసుకొని తర్వాత హార్వెస్ట్ చేస్తాను. లాస్ట్ నాడు కష్టం మర్చిపోవడానికి మనకి. ఇదండి ఈరోజు వీడియో అయితే మాత్రం శంఖ పూల గురించి అయితే మంచిగా మంచి మంచి విషయాలు తెలుసుకున్నాం. చక్కగా పెంచడమే కాకుండా వాడండి. నా ఇక అంత అయిపోయిన తర్వాత హార్వెస్ట్ అంతా ఇక్కడ చూసుకొని మురిసిపోవడానికి ఇక్కడ కూర్చుంటాను అనమాట. ఇక్కడ చక్కగా ఒక అరుగు కట్టించుకున్నాము. చక్కగా పైన ఇలాగ ఉంటుంది టెంట్. ఎండ ఎక్కిపోయినా కూడా మనకి హ్యాపీగా ఉంటుంది అనమాట. అదంతా పూల మొక్క ఎక్కిద్దాం అనుకుంటున్నాను కానీ అవ్వట్లేదు. వంకాయలు ఎన్నో వచ్చాయి లెక్క పెట్టేద్దామా చూద్దామా అనేసి చూస్తున్నాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంతైనా నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయం తప్పనిసరిగా తెలియచేయండి. మీ ఇంట్లో కూడా శంఖ పువ్వులు చక్కగా పెంచుతున్నారా, పెంచితే వాడుతున్నారా, వాడితే మీకు ఎలా ఉంది అదంతా కూడా మీరు ఒకసారి కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరు ఉంటే వాళ్ళకి కొంచెం షేర్ చేస్తూ ఉండండి. ఇలాంటి వీడియోలు మరిన్ని మనం చేస్తూ మీ ముందుకు మళ్ళీ వస్తాను. బాయ్ బాయ్. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.